Hi all, welcome back to my channel. ఒక టెంపుల్‌లో పిల్లర్ భూమిని తాకకుండా గాలిలో వేలాడుతుంది అంటే మీరు నమ్ముతారా? నిజం. అయితే మన స్కూల్లో నేర్పించిన ఫిజిక్స్ ప్రకారం గ్రావిటీ వల్ల ఏ వస్తువైనా కింద పడాల్సిందే కదా! కానీ ఇది ఎలా సాధ్యమవుతుంది? ఇది ఎక్కడో కాదు, మన ఆంధ్రప్రదేశ్‌లోని లేపాక్షి temple. అయితే దీన్ని మనం సైంటిఫిక్‌గా చూద్దాం. పిల్లర్ మొత్తం అనేది గాలిలో తేలుతూ ఉండదు. పిల్లర్ మీద కొన్ని millimetres levels of support points అనేవి ఉంటాయి. కానీ సెంట్రల్‌లో ఉండకుండా పక్కకి ఉంటాయి. దీనిని మనం ఇప్పుడు మోడర్న్ సైన్స్‌లో స్మార్ట్ బ్యాలెన్స్ టెక్నాలజీ అని అంటారు. కానీ ఇది మన పూర్వీకులు 16వ శతాబ్దంలోనే పెట్టారు. అయితే ఎగ్జాంపుల్‌గా ఒక టేబుల్‌కి 4 కాళ్ళు ఉంటాయి. అయితే ఈ కాళ్ళలో ఒక కాలు మనం తీసేస్తే దాని బ్యాలెన్స్ అనేది రిమైనింగ్ 3 కాళ్ళ మీద పడుతుంది కదా! అదేవిధంగా ఇంకొక కాలు అనేది